Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
తనభర్తపై దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలి అని కోరుతున్న 13వ వార్డు కౌన్సిలర్ విప్రా తిరుపతమ్మ. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని 13వ వార్డులో అసెంబ్లీ ఎన్నికల పర్యవేక్షణలో ఉన్న తన భర్తపై తమ ప్రాంతానికి చెందిన కొందరు అసభ్య పదజాలాలతో దాడికి పాల్పడి హత్యా ప్రయత్నానికి ఒడిగట్టినట్లు తెలుపుతూ, దీనిపై తన భర్త తోకల వెంకటేశ్వర్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలుపుతూ విలేకరుల సమావేశం నిర్వహించిన ఆత్మకూరు పట్టణ అడ్వకేట్ 13వ వార్డు కౌన్సిలర్ తోకల తిరుపతమ్మ అలియాస్ విప్రా మరియు వారి భర్త తోకల వెంకటేశ్వర్లు పట్టణంలోని తమ నివాసంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో కౌన్సిలర్ తిరుపతమ్మ మాట్లాడుతూ, తాను ఆత్మకూరు పట్టణంలో అడ్వకేట్గా ఉంటూ తమ భర్త 13వ వార్డులో కౌన్సిలర్గా ఉంటున్నాను. అలాగే నా భర్త తోకల వెంకటేశ్వర్లు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారని, ఈ క్రమంలో 2 రోజుల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో తమ ప్రాంతంలోని పాఠశాల నందు ఎన్నికల ఏజెంట్గా ఉంటూ అక్కడ ఎన్నికలను పర్యవేక్షిస్తున్న క్రమంలో తమ ప్రాంతానికి చెందిన వేము బాలచెన్నయ్య, వారి కుమారుడు మరియు కొందరు వ్యక్తులు మొదట తన భర్తపై బూతులు మాట్లాడుతూ రాయితో దాడికి పాల్పడుతూ ఇష్టానుసారంగా అసభ్య పదజాలాలతో బూతులు తిడుతూ గొడవకు దిగారని, మరలా ఒక గంట ఆగి రెండవసారి కూడా గొడవకు దిగి తమ భర్తపై దాడికి పాల్పడ్డారని తెలిపారు. ఈ విషయమై ఆత్మకూరు ఎస్ఐకి తాను లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసి తగు న్యాయం చేయవలసిందిగా వారిని కోరినట్లు తెలిపారు. ప్రజల పక్షాన న్యాయం కోసం పోరాడే ఓ న్యాయవాదిగా ఉన్న తనపై అసభ్య పదజాలంతో దూషిస్తూ, అలాగే ప్రజాప్రతినిధిగా ఉన్న తన భర్తపై ఇలా దాడులకు పాల్పడిన నేపథ్యంలో తమకు రక్షణ ఎలా ఉంటుందని వారు కోరుతూ తనపై దాడికి పాల్పడిన వారిపై పోలీసులు కేసు నమోదు చేసి శిక్షించాలని తెలిపారు.
నా పేరు తిరుపతమ్మ, అడ్వకేట్ని, 13వ వార్డు కౌన్సిలర్ని. నిన్న 13/5/2024 సంవత్సరం జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో నేను పార్టీ బూత్ ఏజెంట్గాను, నా భర్త కూడా పార్టీలో ఇన్ఛార్జ్గా పనిచేస్తూ ఉన్నాము. మరియు ఇన్ఛార్జీలు అందరూ, పార్టీ ఏజెంట్లు అందరూ, మేమందరము పార్టీ బూత్ దగ్గర ఉన్న సమయంలో 3:30 బాలచెన్నయ్య వేం బాలు చెన్నయ్య, అతని కుమారుడు, అతని తమ్ముళ్ళు అందరూ వచ్చి నా భర్తని దగ్గరకు వచ్చి నా గురించి అవమానకరమైన మాటలతో అసభ్యమైన పదజాలాలను ఉపయోగిస్తూ చాలా విపరీతంగా తిట్టి నా భర్తపై రాయితో దాడి చేయడానికి ప్రయత్నించారు. మరియు మళ్ళీ 7:30 6:30కి తిరిగి 2 సార్లు దాడికి ప్రయత్నించారు. హత్యాయత్నం చేయడానికి ప్రయత్నించారు. ఈ విధంగా ఒక స్త్రీ అయిన నేను, ఒక అడ్వకేట్ అయిన నాపైనే ఇటువంటి అసత్యకరమైన మాటలను మాట్లాడి నా పరువును తీస్తూ నన్ను అవమానపరిచిన మరియు నా భర్త పైన దాడి చేసినటువంటి వారిని, వారికి సహకరించిన వారి అందరిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను ఎస్ఐ గారిని కోరాను. ఆయన వెంటనే స్పందించి యాక్షన్ తీసుకుంటానని తెలియజేశారు. మీడియా పరంగా కూడా నేను మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను.
మామూలుగా.
రాజకీయంగా ఉంటే రాజకీయంగానే ఎదుర్కోవాలి, కానీ ఇలా భౌతిక దాడులకు దిగజారటం చాలా అవమానకరము. ఇటువంటి దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాలి. ఒక స్త్రీగా నేను కౌన్సిలర్గా పనిచేస్తూ ఉంటే నా పైన అవమానపరిచి నా డిగ్నిటీని దెబ్బ కొట్టాలనుకున్న వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా ఎస్ఐ గారికి రిపోర్ట్ ఇచ్చాను. వెంటనే ఆయన స్పందించి నాకు న్యాయం చేస్తానని చెప్పారు. అందువల్ల మీడియా వారికి కూడా నేను ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.